ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వికాసస్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంతస్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు రెండు వేల పద్నాలుగవ సంవత్సరం డిసెంబర్ పదమూడవ తేదీన ఇచ్చినటువంటి ప్రవచనానికి అనువాదం.
Shabe janme janme mata pita pai Krishna Guru nahi mele bhaja hohi ai. This is a statement from Sri Chaitanya Mangal of Lochan Das,
ఇది శ్రీ లోచనదాస్ ఠాకూర్ల వారు చైతన్య మంగళంలో చేసినటువంటి ఒక ప్రకటన.
which Srila Prabhupada sometimes used to quote.
దీనిని శ్రీల ప్రభుపాదుల వారు కొన్నిసార్లు ప్రస్తావించేవారు ఈ యొక్క ప్రకటనను.
The meaning is that in every birth we get a father and mother. We've
దీని యొక్క అర్థం ఏమిటంటే, ప్రతి జన్మలో మనకి తల్లిదండ్రులు లభిస్తారు.
had many births.
మరి మనం ఎన్నో జన్మలు గడిపాం ఇప్పటి వరకు.
Now I'm looking at you, but we don't know where we were in our previous birth.
ఇప్పుడు నేను మిమ్మల్ని చూస్తున్నాను, కానీ మనం మన పూర్వజన్మల్లో ఎక్కడ ఉన్నామో మనకు తెలియదు.
We may have been a cat, a dog, a camel, a chimpanzee.
మరి మనం పూర్వజన్మలో పిల్ల అయి ఉండొచ్చు, కుక్క అయి ఉండొచ్చు, లేకపోతే ఒక చింపాంజీ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు.
In every birth we get a father and mother.
ప్రతి జన్మలోనూ మనకు తల్లిదండ్రులు లభిస్తారు.
But only in human life do we have the opportunity for finding out Krishna.
కానీ మానవ జన్మలో మాత్రమే మనకు కృష్ణుణ్ణి వెతికేటువంటి అవకాశం మనకు లభిస్తుంది.
To find out Krishna, Guru is required.
మరి కృష్ణుడిని కనుగొనాలంటే గురువు అవసరం.
So, prati janme janme shabe mata pita pai. In every life we get mother and father, but
ప్రతి జన్మలోనూ మనకి తల్లిదండ్రులు లభిస్తారు, కానీ
in human life we have the, if we get a guru,
కానీ మానవ జన్మలో మనకు గురువు లభించినట్లయితే
we are very fortunate.
మనం చాలా అదృష్టవంతులం అవుతాం.
We should uh, worship from our very heart.
మరి ఆ గురువుని మనం హృదయపూర్వకంగా మనం అర్చించాలి,
Means fully.
అంటే పూర్తిగా.
Guru Mukha Padma Vakya Chitete Koriya Aikya Ana Koriya Mane Asha. It's a great demand that whatever we hear from the Guru, which Guru Mukha Padma Vakya.
కాబట్టి ఇది ఒక పెద్ద ఎద్దేవా చేసి అడగడం లాంటిది అనమాట. ఏదైతే గురువు నుంచి మనం వింటామో గురుముఖ పద్మవాక్య,
When we say Guru Mukha Padma, that means it's not just anyone talking.
మరి గురుముఖ పద్మవాక్య అంటే దాని అర్థం ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేదని కాదు.
Padma, of course, means lotus, but not everyone is described as lotus mouth.
పద్మము అంటే ఏమిటి తెలిసిందే అందరికీ కూడా, అంటే పంకజం. కానీ ప్రతి ఒక్కరి నోరు కూడా అది పద్మముఖం అని పోల్చబడదు.
<coughs> uh, Chitete Korea Aikya. We make that one with our heart and we don't desire anything else. So it's a
అంటే చిత్తైతే కొరియా ఐక్య అంటే ఏమిటి అర్థం? ఆ గురువు యొక్క ముఖపద్మం నుంచి వెలువడినటువంటి ఆదేశం ఏదైతే ఉందో దాన్ని మన హృదయంలో మనం ఐక్యం చేసుకుంటాం. మనం ఇంక వేరే ఏ కోరిక కలిగి ఉండం.
great demand, just like Krishna says in Bhagavad Gita.
మరి ఇది చాలా పెద్ద విషయం మనల్ని మన నుంచి అడుగుతున్నారు. ఎలాగంటే కృష్ణుడు భగవద్గీతలో ప్రకటిస్తున్నాడు,
Mamekam sharanam vraja. Sarva
మామేకం శరణం వ్రజ అంటున్నాడు.
dhamam parityajya. Mamekam sharanam vraja. Just throw out everything else and surrender to me only. So it's a
అన్నిటినీ విసిరిపాడేసి నాకు మాత్రమే శరణ పొందండి అంటున్నాడు కృష్ణుడు.
great demand.
మరి ఇది మన నుంచి అడగబడేటువంటి అతిపెద్ద విషయం అన్నమాట.
To actually do that requires either foolishness or great intelligence.
మరి ఆ విధంగా కృష్ణుడు అడిగినట్లుగా కృష్ణుడికి సంపూర్ణంగా శరణాగతి పొందడం అంటే దానికి ఒక వ్యక్తి పరమ మూర్ఖుడైన అయి ఉండాలి, లేదా అతడు గొప్ప మేధావి అయినా ఉండాలి.
Most people who accept a guru do so out of foolishness.
చాలామంది గురువుని స్వీకరిస్తారు, కానీ వారి మూర్ఖత్వం చేత గురువుని స్వీకరిస్తారు.
They don't know what it means
ఎందుకంటే గురువుని స్వీకరించడం అంటే ఏమిటో వాళ్ళకి తెలియదు.
to be a disciple. They don't know what it means to be a guru, but they
వాళ్ళకి శిష్యుడు అవ్వటం అంటే ఏమిటో తెలియదు, గురువు అవ్వడం అంటే ఏమిటో తెలియదు.
do so out of some sentiment or
కానీ ఏదో ఒక భావుకత కారణంగా వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉంటారు, గురువుని స్వీకరిస్తూ ఉంటారు.
<sighs> exactly why. I don't know why people would accept. There's so many bogus gurus wandering all
మరి ఖచ్చితంగా ఏ కారణం చేత మరి జనులు గురువుని స్వీకరిస్తారంటే ఖచ్చితంగా నేను చెప్పలేను. ఎందుకంటే ఎంతోమంది బూటకపు గురువులు తిరుగుతూ ఉన్నారు సమాజంలో.
over the place. Why people go to them
అసలు జనం అలాంటి వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళతారు?
doesn't make any sense.
దానికి అర్థం పర్థం లేదనమాట.
It's foolishness.
అది మూర్ఖత్వం.
So people, uh, mostly those who accept a guru, they accept a guru that's described in Bhagavatam,
కాబట్టి చాలామంది గురువుని స్వీకరిస్తారు. అయితే ఎవరైతే గురువుని స్వీకరిస్తారో దాని గురించి భాగవతంలో చెప్పబడింది.
that it's like trying to cross over the ocean by getting to into a boat made of stone.
ఇది ఎలాంటిదంటే సముద్రాన్ని దాటడానికి ప్రయత్నించడం లాంటిది. ఎలాగా అంటే ఒక రాతితో తయారు చేయబడినటువంటి పడవనెక్కి సముద్రం దాటడానికి ప్రయత్నించడం లాంటిది అనమాట.
Can you imagine a boat made of stone?
మీరు ఏమన్నా ఎవరైనా ఊహించగలరా రాతితో తయారైనటువంటి పడవని?
Will it take you across the ocean? No, it'll take you to the bottom.
మరి ఆ రాతి పడవ మిమ్మల్ని సముద్రానికి అవతలకి తీసుకువెళుతుందా? లేదు, సముద్రం అట్టడుగుకు తీసుకువెళుతుంది.
You'll go down quicker. Anyway,
మీరు చాలా త్వరగా మునిగిపోతారనమాట.
we're drowning in the ocean of material existence.
ఎలాగో మనం ఈ భౌతిక అస్తిత్వం అనే సముద్రంలో మునిగిపోతూ ఉన్నాం.
But if we think I'll get in a stone boat, then we'll go down quicker.
కానీ ఒకవేళ మనం రాతి పడవ ఎక్కుదామని అనుకుంటే అప్పుడు మనం చాలా త్వరగా కిందకి వెళ్ళిపోతాం.
<coughs> But if we accept the actual guru, then that's fortunate, and that's also a sign of great intelligence.
మరి ఒకవేళ మనం వాస్తవమైనటువంటి గురువుని కనుక స్వీకరించినట్లయితే అది చాలా గొప్ప భాగ్యం, అదృష్టం అని చెప్పుకోవాలి. అలాగే అది గొప్ప వివేకానికి సంకేతం కూడా.
Uh, and Guru gives intelligence. Basically, we're in this material world. Why? Ajnana timirandasya. We're all
మరి గురువుని స్వీకరించినట్లయితే గురువు మనకి బుద్ధిని ఇస్తారు. మరి మనం ఎందుకు ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాం? అజ్ఞాన తిమిరాంధస్య.
foolish in ignorance.
మనం అందరం కూడా అజ్ఞానంలో మూర్ఖత్వంతో ఉన్నాం.
But Guru, by giving knowledge, gives us the uh, gives us the knowledge by which we actually become intelligent and come
కానీ గురువు మనకి తెలివిగా మారడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని మనకు అందిస్తారు.
out of this material existence.
ఏ విధమైన జ్ఞానం అంటే ఈ భౌతిక అస్తిత్వం నుండి బయటపడడానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని గురువు మనకిస్తారు.
In Gita we hear Tadvidhi Pranipatena Pariprashnena Sevaya Upadekshanti Te Jnanena Tattvadarshina.
bhagavad gita లో మనం వింటాం, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని.
So these three points, these are the three <coughs> main points in disciple approaching Guru.
కాబట్టి ఈ మూడు విషయాలు చాలా ముఖ్యమైనవి ఒక శిష్యుడు గురువుని ఆశ్రయించడంలో.
Submission, service, and hearing.
మూడు విషయాలు ఉన్నాయి. ఏమిటవి అంటే లొంగి ఉండడం గురువుకి, గురువుకి సేవ చేయడం, అలాగే గురువు నుండి వినడం.
They're all interconnected.
ఈ మూడు కూడా ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉన్నాయి.
Hearing comes first, but even to hear there has to be at least some kind of mental submission.
వినడం అనేది ముందు వస్తుంది, కానీ వినాలన్నా సరే వ్యక్తికి ఒక స్థాయిలో మానసికమైనటువంటి విధేయత అనేది ఉండాలన్నమాట. మానసికంగా కొంత లొంగి ఉండడం అనేది ఉండాలి.
We can't begin to hear if we think that we have nothing to learn.
ఒకవేళ మనం నేర్చుకోవాల్సినది ఏమీ లేదు అని మనం అనుకుంటే మనకి వినడానికి ఏమీ ఉండదు. ఇంకా
Someone who comes in a challenging mood, they cannot hear.
ఎవరైతే సవాల్ చేసేటువంటి ధోరణితో వస్తారో వారు వినలేరు.
In the beginning, ado shraddha.
మొట్టమొదట ఆదౌ శ్రద్ధ.
In the beginning, there should be some basic faith.
ఆరంభంలో కొంత మౌలికమైనటువంటి శ్రద్ధ అనేది అవసరం.
Not very strong faith, but the idea that something, something, all right, let, let me, let me see what's here. Let me try
అంటే దృఢమైనటువంటి శ్రద్ధ కాదు, కానీ కొద్దిగా అంటే సరే చూద్దాం ఇదేమిటో అసలు ఏం చెప్తారో విందాం అనేటువంటి కొంత మౌలికమైన శ్రద్ధ ఉండాలి.
and find out.
చూద్దాం, చూసి తెలుసుకుందాం అసలు ఇదేమిటో అనేటువంటి ఒక జిజ్ఞాస.
And then by hearing from a bona fide guru, we become convinced
ఆ తర్వాత ఎప్పుడైతే మన ప్రామాణికమైనటువంటి గురువు నుండి వింటామో అప్పుడు మనం అంగీకరిస్తాం, మనకు అర్థమవుతుందన్నమాట.
that I have to place my faith here.
అంటే నాకు మనకేమర్థమవుతుంది, ఓహో నేను ఈ వ్యక్తి పట్ల విశ్వాసాన్ని ఉంచాలి అని అర్థమవుతుంది.
Intelligence is required and faith is required also.
బుద్ధి అవసరం, అలాగే విశ్వాసం కూడా అవసరం.
Because we can't understand everything with our intelligence.
ఎందుకంటే మనం అన్ని విషయాలు మన బుద్ధితో అర్థం చేసుకోలేము.
So, using the intelligence, which is also a gift from Krishna,
కాబట్టి ఈ బుద్ధి కూడా కృష్ణుడు మనకి ఇచ్చినటువంటి వరం అన్నమాట.
we have to place our faith that yes, this person is fit to guide me. We find
కాబట్టి ఆ కృష్ణుడు ఇచ్చినటువంటి బుద్ధితో మనం విశ్వాసాన్ని ఉంచాలి. అవును, ఈ వ్యక్తిని మనం విశ్వసించవచ్చు, ఈ వ్యక్తి మనకి మార్గనిర్దేశం ఇవ్వడానికి సమర్థుడు అని చెప్పి.
Srila Prabhupada, he described, he had seen many sadhus in his life.
Srila Prabhupada వారు చెప్పారు, ఆయన జీవితంలో ఆయన ఎంతోమంది సాధువులను చూశారట.
From the beginning of his life, he had, his father would, even before his birth, no doubt,
మరి శ్రీల ప్రభుపాదుల వారు తన చిన్ననాటి నుండి, అంటే ఆయన పుట్టక ముందు నుండి కూడా ఆయన యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో
his father would bring so many sadhus
ఆ తండ్రి ఎంతోమంది సాధువుల్ని ఇంటికి ఆహ్వానించేవారు.
to his home. But by seeing them, Srila Prabhupada, at that time Abhay, his name, he became dissatisfied with sadhus. What
కానీ ఆ సాధువులందరినీ చూసి చిన్ననాటి నుండి అభయ్, అంటే అప్పటికి ఆయన పేరు అభయ్, ఆయన అసంతృప్తికి గురయ్యారనమాట సాధువులందరినీ చూసి.
are all these sadhus? Oh,
ఏమిటి ఈ సాధువులందరూ,
these useless people.
వీళ్ళందరూ కూడా ఉపయోగం లేని వాళ్ళు అనుకున్నారు.
Just a bunch of parasites.
వీళ్ళంతా కూడా ఒక ఒక పరాన్న జీవుల గుంపు అనుకున్నారు. అంటే ఒకరిపై ఆధారపడి జీవించే వారి సమూహం వీళ్ళు అంతా అనుకున్నారు.
Anyway, he definitely wasn't uh, impressed by them.
అంటే ఖచ్చితంగా వారిని చూసి ఆయనకి ఒక సదభిప్రాయం అనేది కలగలేదన్నమాట.
So when uh, his friend wanted to bring him to see one sadhu, Bhaktisiddhanta Saraswati, he was reluctant to go. I've
కాబట్టి ఆయన స్నేహితుడు ఒక సాధువుని కలవడానికి తీసుకువెళ్ళినప్పుడు, అంటే భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారిని కలవడానికి తీసుకువెళ్ళినప్పుడు ఆయన ఒప్పుకోలేదు. ఈ సాధువులను చాలామందిని చూశానులే అని చెప్పి అనుకున్నారు.
seen so many sadhus. But when he heard from Bhaktisiddhanta Saraswati,
కానీ ఎప్పుడైతే ఈ భక్తి సిద్ధాంత సరస్వతి నుండి విన్నారో అభయచరణ్ they,
then he knew this is a proper sadhu.
అప్పుడు ఆయనకి అర్థమైంది, ఇతడు సరైనటువంటి సాధువు అని చెప్పి.
So by seeing so many sadhus, his, his overall impression, unimpressed.
మరి ఎంతోమంది సాధువులను చూసిన తర్వాత ఆయనకి ఎలాంటి అభిప్రాయం కలిగిందంటే, ఆయనకు వారి పట్ల ఎలాంటి విశ్వాసం కలగలేదు, వారికి ఆయనకు నచ్చలేదు అన్నమాట.
But when he heard for the first time from a genuine sadhu, then
కానీ ఎప్పుడైతే ఆయన మొట్టమొదటిసారిగా ఒక నికార్సైనటువంటి సాధువు నుంచి విన్నారో
immediately he understood.
వెంటనే ఆయనకు అర్థమైంది,
This is actual connection
ఇది వాస్తవమైనటువంటి సంబంధం.
with reality. Reality
దేనితో? సత్యంతో సంబంధం.
is Krishna.
మరి ఏమిటా సత్యం? కృష్ణుడే సత్యం.
Uh, this person manifests Krishna in words.
ఆయనకు అర్థమైంది, ఈ వ్యక్తి కృష్ణుణ్ణి తన వాక్కుల ద్వారా వ్యక్తం చేస్తున్నారు అని.
So actually, even in the beginning, when Srila Prabhupada, he heard Bhaktisiddhanta, he wasn't very submissive.
కానీ వాస్తవానికి ఆరంభంలో ఎప్పుడైతే భక్తి సిద్ధాంతం నుండి విన్నారో srila prabhupada వారు అంత విధేయతాభావాన్ని కలిగి లేరన్నమాట.
He, he wasn't very open to hear.
ఆయన వినడానికి అంతగా మొగ్గు చూపించలేదు.
But he found <clears throat> that what Srila Bhaktisiddhanta Saraswati said was so impressive. It, it
కానీ ఎప్పుడైతే ఆయన విన్నారో ఆయనకు అర్థమైంది, ఈ భక్తి సిద్ధాంత సరస్వతి వారు చెప్పేది ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం, చాలా ఆకర్షణీయమైనటువంటి విషయం ఇది.
struck a chord with reality
ఎందుకంటే ఇది సత్యాన్ని మనకు స్ఫురింపజేస్తుంది ఇది.
that he had to accept it.
కాబట్టి నేను ఖచ్చితంగా దీన్ని స్వీకరించాల్సిందే అనుకున్నారు.
So he became submissive by hearing, and
కాబట్టి ఆయన వినడం ద్వారా విధేయులయ్యారు.
having heard from such a person, then the natural inclination will be to serve.
మరి ఆ విధమైనటువంటి వ్యక్తి నుంచి విన్న తర్వాత సహజంగానే ప్రవృత్తి ఎలా ఉంటుందంటే ఆయనకు సేవ చేయాలని ఉంటుంది.
Hearing is central.
కాబట్టి వినడం అనేది కేంద్రం.
There is uh, General idea that, well, we just get mercy from the Guru. But how
సాధారణంగా అందరికీ ఉన్న అవగాహన ఏమిటంటే గురువు నుంచి మనం కృపను సాధించాలి.
do we get that mercy? Primarily by hearing.
మరి మనకి ఆ కృప ఎలా వస్తుంది అంటే ప్రాథమికంగా శ్రవణం చేయడం ద్వారా వస్తుంది.
It's not just some guru looks at you, touches you on the head.
అంతేగాని ఏదో గురువు మీ వైపు చూస్తాడు, లేకపోతే మీ నెత్తి మీద చేయేస్తాడు,
He may do, that's
అలా చేస్తే చేయొచ్చు,
very nice.
అది మంచిదే.
Shouldn't touch on the head if, if a female disciple is there.
అయితే ఒకవేళ స్త్రీ శిష్యురాలు అనుకోండి, అప్పుడు తలపై చేయి వేయకూడదు గురువు.
But the main point is uh, hearing.
కానీ ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే వినడం, శ్రవణం చేయడం.
And hearing uh, means serving, because uh, hearing, what will the Guru speak?
మరి వినడం అంటే ఏమిటి? సేవ చేయడం. ఎందుకంటే గురువు మాట్లాడడం అంటే దేని గురించి మాట్లాడతాడు?
Serve Krishna.
కృష్ణుని సేవించమని చెప్తాడు.
Then we have to act, we have to serve Krishna.
అప్పుడు మనం మరి వ్యవహరించాలి అంటే కృష్ణుని సేవించాలి.
It's not only hearing, hearing has to be translated into action also.
అది కేవలం వినడం మాత్రమే కాదు, వినడం అనేది మరి క్రియారూపంలో అది రూపుదాల్చాలి.
And when we go and act in the world, in Krishna's service, we'll find there are so many uh, dilemmas we may come across, or
మరి ఎప్పుడైతే మనం గురువు యొక్క ఆజ్ఞ మేరకు మన సమాజంలోకి వెళతామో ప్రచారం చేయడానికి, సేవించడానికి, అప్పుడు మనకి ఎన్నో సందేహాలు అనేవి ఎదురవుతాయి అన్నమాట. ఎన్నో సందిగ్ధావస్థలు ఎదురవుతాయి.
we find we're not as uh, we're not fully fit to serve, but then again we come back and we
అప్పుడు మనకు అర్థమవుతుంది మనం పూర్తిగా సేవ చేయడానికి అర్హత ఇంకా కలిగి లేము అని.
hear, we are gradually hearing.
అప్పుడు మళ్ళీ మనం వినడానికి వస్తాం. ఆ విధంగా మనం క్రమంగా తరచుగా వింటూ ఉంటాం.
It's a gradual process.
ఎందుకంటే ఇదంతా కూడా క్రమానుగతమైనటువంటి ప్రక్రియ.
Swakatha Krishna Punya Shravana Kirtan Hridyantastho Hya Bhadrani Vidhunoti Sata. But gradually going on and on hearing,
కాబట్టి ఈ శ్రవణం అనేది క్రమానుగతంగా కొనసాగుతూ కొనసాగుతూ ఉంటుంది.
we become purified. So,
శ్రవణం చేయడం ద్వారా మనం పవిత్రులమవుతాం.
uh, there is the uh, ceremony is going on today of worship. That is required,
మరి ఈరోజు ఒక కార్యక్రమం జరుగుతుంది, ఈ పూజించేటువంటి కార్యక్రమం, మరి అది అవసరమే.
but that becomes not very meaningful if it's not accompanied by Hearing properly
కానీ సక్రమంగా వినడం అనేది కనుక దానికి అనుసంధానమై లేకపోతే అప్పుడు ఆ కార్యక్రమానికి ఎలాంటి విలువ ఉండదు.
and following properly.
కేవలం వినడం మాత్రమే కాదు, సక్రమంగా అనుసరించడం కూడా దానికి అనుసంధానమై ఉండాలి.
Those who hear properly and follow properly, they'll be very eager to perform this ceremony. Others
ఎవరైతే సక్రమంగా వింటారో, ఎవరైతే సక్రమంగా అనుసరిస్తారో వారు ఈ కార్యక్రమం పట్ల చాలా ఉత్సాహంగా ఉంటారు.
may be eager to perform it also, but not out of a very uh, solid understanding.
ఇతరులు కూడా ఈ పూజించడంలో, ఈ గురువుని పూజించడంలో చాలా ఉత్సుకత అనేది ఉండొచ్చు, కానీ వారికి అంత దృఢమైనటువంటి అవగాహన అనేది ఉండదు.
I spent several years in Bangladesh
నేను ఎన్నో సంవత్సరాలు బంగ్లాదేశ్లో గడిపాను
in my youth,
నా యొక్క యవ్వనంలో.
where the culture is such, and particularly at that time,
మరి అక్కడ సంస్కృతి ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా ఆ రోజుల్లో,
particularly at that time means the Hindus living in the villages, their very strong Vaishnav influence is their
అంటే గ్రామాల్లో నివసిస్తున్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వారిపై చాలా దృఢమైనటువంటి వైష్ణవ ప్రభావం ఉండేది,
Gaudiya Vaishnav influence.
అంటే గౌడీయ వైష్ణవ ప్రభావం.
But they were depressed in as much as they had not seen any sadhus.
కానీ వాళ్ళంతా కూడా చాలా నిరాశకు లోనై ఉండేవారు. ఎందుకంటే వారికి సాధువులు ఎవరు కూడా కనిపించేవారు కాదు.
Uh, Hinduism was on the decline there in.
మరి ఆ ప్రాంతంలో హిందూ మతం అనేది అది పతనావస్థలో ఉండేది
So they're very happy to see us, and it's very much in
బంగ్లాదేశ్లో. అందుకే మమ్మల్ని చూడడానికి వాళ్ళు ఎంతో ఆనందించేవారు.
their culture to welcome with foot washing and
మరి వారి సంస్కృతిలో సాధువుల్ని మరి కాళ్ళు కడిగి ఆహ్వానించేవారు, ఇవన్నీ కూడా ఉన్నాయి.
flowers and ulu dhvani.
అలాగే పుష్పాలు అర్పించేవారు పాదాలకు, అలాగే ఉలులు ధ్వని కూడా చేసేవారు.
If you're from Bengal or Orissa, you know what that is. If you're not,
మరి ఒకవేళ మీరు బెంగాల్ లేదా ఒరిస్సా ప్రాంతాల నుంచి వచ్చిన వారైతే ఆ ఉలులు ధ్వని అంటే ఏమిటో మీకు అర్థమవుతుంది.
you probably don't.
కానట్లయితే మీకు అది అర్థమయ్యే అవకాశం ఉండదు.
Women making some sound,
స్త్రీలు ఒక రకమైనటువంటి శబ్దం చేస్తుంటారు, ఉలు ధ్వని అంటారు దాన్ని.
blowing conches, kirtan.
అలాగే శంఖాలు మోగిస్తారు, అలాగే కీర్తన చేస్తారు.
So they're very happy to do that.
వారు ఆ విధంగా చేయడానికి ఎంతో ఆనందిస్తారు.
So that is Vaishnav culture, that should be done.
మరి అది వైష్ణవ సంస్కృతి, ఆ విధంగా చేయాలి.
But real substance in worship of the Guru
కానీ గురువుని పూజించడంలో నిజమైనటువంటి విషయం ఏమిటంటే, నిజమైనటువంటి సరుకు ఏమిటంటే,
is throughout the year, throughout life,
సంవత్సరం అంతా, జీవితాంతం,
life after life,
ప్రతి జన్మలోనూ
chakudano dilo je janme janme Prabhu se. It's a very grave commitment.
ఇది చాలా గంభీరమైనటువంటి బాధ్యత.
Vaishnav Dharma is simultaneously very joyful and
వైష్ణవ ధర్మం అనేది ఏకకాలంలో చాలా ఆనందభరితమైనటువంటిది, అలాగే చాలా గంభీరమైనది కూడా.
very grave. Usually these two things, we don't think they go together.
సాధారణంగా ఈ రెండు కలిసి ముందుకెళ్తాయని మనం అనుకోం.
But in Krishna consciousness, it's always very blissful and always very serious at the same
కానీ కృష్ణ చైతన్యంలో ఎల్లప్పుడూ కూడా చాలా చాలా ఆనందంగా ఉంటుంది, కానీ అదే సమయంలో చాలా చాలా గంభీరంగా కూడా ఉంటుంది.
time. So I never had much personal association with Romapada Maharaj.
మరి నాకు ఎన్నడూ కూడా రోమపాద మహారాజుతో అంత వ్యక్తిగత సాంగత్యం లేదు.
He always struck me as being a very grave person.
కానీ నాకు ఎల్లప్పుడూ కూడా రోమపాద మహారాజు అంటే చాలా గంభీరమైనటువంటి వ్యక్తి అనేటువంటి ఆలోచనే ఉన్నది.
His general outlook is very grave.
ఆయన యొక్క సాధారణంగా ఆయన యొక్క దృక్పథం ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా చాలా గంభీరంగా ఉంటుంది.
So if you can be very grave and serious in Krishna consciousness,
మరి మీరు కూడా కృష్ణ చైతన్యంలో చాలా గంభీరంగా, చాలా శ్రద్ధగా ఉండాలి.
that will be your great quality.
మరి ఆ విధంగా ఉంటే అది మీ యొక్క గొప్ప లక్షణం అవుతుంది.
And you can also dance like a madman in kirtan.
అప్పుడు మీరు కూడా ఒక పిచ్చివాని వలె కీర్తనలో నృత్యం చేయగలరు.
<laughs> So Hare Krishna, thank you for inviting me to speak, and
కాబట్టి hare krishna, నన్ను మాట్లాడమని ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు.
I think I should go and catch the end of the Abhishek now. They're just doing
కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళి ఈ అభిషేకానికి హాజరవ్వాలి.
Tulsi offering, it sounds like. Hare Krishna.
ప్రస్తుతం తులసి అర్చన చేస్తూ ఉన్నట్టున్నారు. hare krishna. పరమ పూజ్య భక్తి వికాస్ స్వామి మహారాజ్ కీ జై. srila prabhupada కీ జై.
సంసార దావానలనిరలోకం ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం सप्तकल्याणगुणार्णवस्य वन्दे गुरु श्रीचरणारविन्दम्।